ప్రియ దేవుని బిడ్డలారా, అసాధారణమైన కార్యాలు ప్రపంచంలో కొన్నిసార్లు జరిగితే గాని ఎప్పుడు జరగవు. నోవహు కాలంలో జల ప్రళయము ద్వారా ఈ మానవాళిని అంతటిని అంతము చేసిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, నోవాహుతో దేవుడు మాట్లాడతాడు, అది అసాధారణమైన కార్యము, ఇక మీదట ఈ భూమి నీటితో నింపబడదు అని అంటాడు. రెండోసారి అంటున్నాడు, నేను ఈ భూమి మీద లేక ఈ సొదొమ గొమొర్రా పట్టణం మీద అగ్ని వేస్తాను. అసాధారణమైనది. అయితే ఒక దేవుని దూత మాట్లాడుతుంది, ఇప్పుడున్న ఈ పరిస్థితులకు భిన్నంగా ఒక అసాధారణమైన కార్యము జరగబోతుంది. అది ఏమనగా, కన్యక గర్భవతి అయి కుమారుని కనును. ఆమేన్, హల్లెలూయా. ఎలా సాధ్యం? నిజమే, ఇది సాధారణమైనది కాదు, అసాధారణమైన కార్యం. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం తడవ చేయకుండా మన వాక్య ధ్యానంలోనికి వెళదాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనం.
తన తొలిచూలు కుమారుని కని
తన తొలిసూలు కుమారుని కని పొత్తిగుడ్డలలో చుట్టి సత్రములో స్థలము వారికి లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
పొత్తిగుడ్డలలో చుట్టి సత్రములో వానికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను.
చాలా జాగ్రత్తగా ప్రార్థనా పూర్వకంగా ఉండండి. ప్రియ దేవుని బిడ్డలారా, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. ప్రియ దేవుని బిడ్డలారా, అసాధారణమైన కార్యాలు ప్రపంచంలో కొన్నిసార్లు జరిగితే గాని ఎప్పుడు జరగవు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, రెగ్యులర్ గా జరిగేది సాధారణమైనది, రోజు జరిగేది సాధారణమైనది. కానీ అసాధారణమైనవి అవి ఎప్పుడో జరిగితే అది మరలా జరుగుతాయి అని అనుకోవటానికి అవకాశం లేదు. అది ఎప్పుడు కూడా మరలా జరగనే జరగదు. మీకు ఉదాహరణకి రెండు మూడు చెప్పాలి అంటే, ప్రియ దేవుని బిడ్డారా, నోవాహు కాలంలో నోవాహు కాలంలో జల ప్రళయము ద్వారా ఈ మానవాళిని అంతటిని అంతము చేసిన తర్వాత ప్రియ దేవుని బిడ్డారా, నోవాహుతో దేవుడు మాట్లాడతాడు, అది అసాధారణమైన కార్యము, ఇక మీదట ఈ భూమి నీటితో నింపబడదు అని అంటాడు. వాళ్ళు దానిని నమ్మలేదు, కానీ నమ్మలేదు గనక నమ్మలేదు గనక అది అసాధారణమే. ఖచ్చితంగా జలప్రళయము వచ్చింది, భూమి మీద ఉన్న మానవాళి తుడుచుకొని వెళ్ళిపోయింది. రెండోది దేవుని బిడ్డారా, అసాధారణమైన కార్యము సొదొమ గొమొర్రా పట్టణములో పాపం ఎక్కువైపోయినప్పుడు, మనుషులు దేవునికి వ్యతిరేకంగా నిలబడినప్పుడు ప్రియ దేవుని బిడ్డారా, లోతుతో అబ్రహాము మాట్లాడతాడు, ఈ పట్టణాలు రెండింటిని దేవుడు అగ్ని చేత కాల్చివేయబోతున్నాడు. భిన్నంగా ఉంది కదా. మొదటేమో నీళ్లతో ప్రక్షాళన చేసిన దేవుడు రెండోసారి అంటున్నాడు, నేను ఈ భూమి మీద లేక ఈ సొదొమ గొమొర్రా పట్టణం మీద అగ్ని వేస్తాను.
అసాధారణమైనది. అది అలాగే జరిగింది. సొదొమ గొమొర్రా పట్టణాలు రెండు కూడా కాలి బూడిదైపోయింది. చరిత్ర మనకు తెలుసు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో బైబిల్లో అసాధారణమైన కార్యాలు ఉన్నవి. అయితే ఒక దేవుని దూత మాట్లాడుతుంది, ఇప్పుడున్న ఈ పరిస్థితులకు భిన్నంగా ఒక అసాధారణమైన కార్యము జరగబోతుంది. అది ఏమనగా, కన్యక గర్భవతి అయి కుమారుని కనును. ఆమేన్. హల్లెలూయా. ఎలా సాధ్యం? నిజమే, ఇది సాధారణమైనది కాదు, అసాధారణమైన కార్యం. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, భూమి మీద కొన్ని విపత్తులు, కొన్ని సంఘటనలు అది అసాధారణంగా జరిగినవి. ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. మనుషులకు సాధ్యము కానివి యేసయ్య చేస్తాడు. ఆమేన్. హల్లెలూయా. మనుషులకు సాధ్యము కానివి యేసయ్య చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క కన్యక గర్భవతి కుమారుని కనుననే లేఖనాన్ని నువ్వు ఎందుకు నమ్మాలి అంటే, నీ జీవితంలో అసాధారణమైన కార్యాలు చేయుటకు ఇది నాందిగా మారింది. నీవు అనుకోవచ్చు నా వ్యాపారం దీవించబడదని, నీవు అనుకోవచ్చు నా కుటుంబం దీవించబడదని, నీవు అనుకోవచ్చు నా బ్రతుకితేనని, నీవు అనుకోవచ్చు నా బిడ్డలు ఇలాగే ఉంటారని. కానీ ప్రియ దేవుని బిడ్డారా, ఈ ఉదయకాలం ప్రార్థనాపూర్వకంగా ఉండండి. సాధారణమైన దేవుని కాదు మనం ఆరాధన చేసేది, అసాధారణమైన దేవునిని మనము ఆరాధన చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డారా, ఈయన ఉన్నవాడు అనువాడై ఉన్నాడు. ఈయన ఒక్కడే. ఆమేన్. హల్లెలూయా. దేవుడు ఒక్కడే, దేవునికి మనుషునికి మధ్యవర్తి ఒక్కడే. ఏ దేవుడైతే మానవుణ్ణి చేశాడో ఆ దేవుడు లేఖనాలు ఇచ్చాడు, పది ఆజ్ఞలను వారికి అనుగ్రహించాడు. అక్కడ కూడా తప్పిపోయినప్పుడు ధర్మశాస్త్రము రాసిన వ్యక్తి కన్యక గర్భమందు పుట్టినవాడై ఉన్నాడు. అసాధారణమైన కార్యం. అక్కడ అంటాడు కదా, తన తొలిసూలు కుమారుని కని పొత్తి గుడ్డలలో చుట్టి సత్రములో స్థలము లేనందున పశువుల పాకలో పడుకోబెట్టాడంట. చాలా జాగ్రత్తగా గమనించండి. మరణమా నీ విజయం ఎక్కడని మరణానికి సవాల్ ఇచ్చిన దేవుడు, పిలాతుతో నేను రాజుని అన్న దేవుడు, ఆకాశమును వర్షమును ఆపిన దేవుడు, గలిలయలో ఉన్న సముద్రపు తుఫానును ఆపిన దేవుడు ఈరోజు ఎక్కడున్నాడంటే సత్రములో స్థలము లేనందున ఆయనను పశువుల పాకలో పరుండబెట్టాను. ఇది అసాధారణం. అందుకే వాళ్ళకి అర్థం కాలేదు. ఈ రోజు ఇప్పుడు దేవుని బిడ్డారా చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ యొక్క దేవుని దూత ఇంకా కిందకు వస్తే సార్ అక్కడ అర్థమవుతుంది. చూడండి, చదవండి.
ఆ దేశములో ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను
ఆ, ఆ, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తన మందను కాసుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడరు. ఇంతకు ముందు ఎప్పుడు ఇలా జరగలేదు. ఆమేన్. చాలా మంది అంటారు గొల్లలు అంటారు. నేనేమంటానంటే వాళ్ళకి నేను పెట్టిన పేరు కాపరులు అంటారు. కాపరి అంటే బాధ్యుడు. కాపరి అంటే తన గొర్రెల కోసం ప్రాణం పెట్టిన వాడు. ఎవరు ఎలాంటి వారికి దేవుని దూత కనబడిందంటే ఒక సామాన్యమైన వారు కాదు. గొర్రెల కోసము ప్రాణం పెట్టగలిగిన కాపరుడు, బాధ్యత కలిగిన వారు, ఏ విషయాన్ని దాచుకో లేని వారు. దేవుని దూత వాళ్ళకు ప్రత్యక్షమైందంట. డబ్బున్న డబ్బున్న వాళ్ళకి దేవుని దూత ప్రత్యక్షం అవ్వలేదు. అలాగే దేవుని బిడ్డలారా, అప్పట్లో సామర్థ్యం ఉన్న వారికి దేవుని దూత ప్రత్యక్షం అవ్వలేదు. ఎవరికి? దేవుని ఒక సామాన్యమైన గొర్రెల కాపరులకు దేవుని దూత ప్రత్యక్షమైంది. మొట్టమొదటి దేవుని బిడ్డలారా, ఆయన కుమారుని కని ఎక్కడ పొత్తి గుడ్డలలో చుట్టి సత్రములో స్థలము లేనందున ఆయన పశువుల పాకలో పరుండబెట్టాడు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, సత్రానికి దగ్గరకు వచ్చినప్పటికే యేసు ప్రభు పుట్టాడు. ఆ సత్రములో ఆ సత్రములో యేసయ్యకు స్థలము లేనందున ఎంత గొప్ప దేవుడు అంటే ఆకాశమా కలుగునుగాక అంటే కలిగింది, భూమి కలుగునుగాక అంటే కలిగింది, సముద్రము వేరుపడనుగాక అంటే వేరుపడింది, సూర్యుడా ఆగిపో అంటే ఆగిపోయింది, ఎర్ర సముద్రములో పాయలుగా చీల్చిన ఈ దేవుడు ఆయనేనండి ఇదంతా. ఆమేన్. నాతోనే ఉన్నారా? ఎవరిది ఇదంతా? ఆయనే. నీవు అనుభవిస్తుంది, నీకు ఇచ్చింది, నీకు కలిగింది, నీకు ఉన్నది, నీవు చూస్తున్నది, ఇదంతా ఆయనది. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ స్థలము లేదు అని అన్నారు. వెంటనే ఆయన తీసుకెళ్లి పశువుల పాకలో పరుండబెట్టారు. దేవుని దూత కాపరుల దగ్గరికి వెళ్ళింది. నేను చదువుతూ ఉన్నాను, ప్రభువా కాపరుల దగ్గరికి వెళ్ళటం ఏంటి? కాపరుల దగ్గరికి వెళ్ళటం ఏంటి? కాపరి అంటే కాసేవాడు కదా, సంరక్షించేవాడు కదా, పోషించేవాడు కదా, బాధ్యుడు కదా. ఆమేన్, హల్లెలూయా. ఎవరికి పడితే వాళ్ళకి దేవుడు ప్రత్యక్షం అవడండి. ఎవరికి పడితే వాళ్ళకి దేవుని దూతలు కనబడరు. ఎవరికి పడితే వారి యొక్క దేవుని యొక్క ఉనికిని వారు చూడలేరు. దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క నీతి, దేవుని యొక్క కృప.
అందరికీ అర్థం కాదు. ఆమేన్, హల్లెలూయా. అందరికీ అర్థం కాదు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఒక బాధ్యత కలిగిన సామాన్యమైన పశు గొర్రెల కాపరుల దగ్గరికి దేవుని దూత వెళ్ళింది. వారి చుట్టూ దేవుని యొక్క సన్నిధి ఆవరించిందంట. ఎందుకు వస్తే చూడండి, అయితే ఆ దూత భయపడకండి. ఎందుకు భయపడరండి? ఎందుకు భయపడరు? వాళ్ళు పామరులు, పండితులు కాదు. వాళ్ళు సామాన్యమైన వ్యక్తులు. ఏమి ఈ యొక్క యూనివర్సిటీలో పట్టభద్రులు కాదు, విద్యావంతులు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకృతిలో విపత్తులు జరుగుతున్నాయి. రాత్రేమో నక్షత్రాలు చూశారు, ఉదయానికి దేవుని దూత వచ్చి వారి వారి యొక్క దగ్గరగా ఆవరించి ఉన్నప్పుడు ఆయన సన్నిధి వారిని ఆవరించింది. భయపడిపోతూ ఉండగా దేవుని దూత వారితో మాట్లాడిపోతుంది, భయపడవద్దు, భయపడవద్దు. ఆ ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము మీకు తెలియజేస్తున్నాను. సపోర్ట్ కొడుతూ దేవుని స్తుతించండి. ఎవరికి? ఎవరికండి? ఎవరికి? అమెరికా వాళ్ళకా? చాలా మంది అంటారు, ప్రియ దేవుని బిడ్డలారా, ఈయన అమెరికా వాళ్ళ దేవుడు అంటాడు. అమెరికా వాళ్ళక, ఆస్ట్రేలియా వాళ్ళక, ఇండియా వాళ్ళక, లేకపోతే నల్ల జాతులక, తెల్ల వాళ్ళక? ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరికి? ఎవరికి? ఇక్కడ అంటాడు, ప్రజలు అందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము యేసు క్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఆయన అందరికీ దేవుడు అండి, యూనివర్సల్ గాడ్. ఆయన ప్రపంచానికి ఉన్న ఏకైక దేవుడు ఒక్కడే, ఆయనే యేసయ్య అయి ఉన్నాడు. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. ఆమేన్. ఏదైనా వార్త వింటే, ఇప్పుడు వరకు మనం ఎక్కడైనా ఏదైనా ఒక వార్త విన్నామంటే అది నీకు మేలుగా ఉండొచ్చు, నీ బిడ్డలకు మేలుగా ఉండొచ్చు, నీ కుటుంబానికి మేలుగా ఉండొచ్చు, నీ యొక్క వంశానికి మేలుగా ఉండొచ్చు, నీ బంధువులకు మేలు జరగవచ్చు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటాడు ప్రజలందరికీ మేలుకరమైన వార్త. ఎక్కడ? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. కిందకు వస్తాయి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించారు. ప్రియ దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించారు. యేసు పుట్టుక ఈ ప్రపంచానికి సమాధానాన్ని తీసుకొచ్చింది. ఆమేన్, హల్లెలూయా. అందుకని ప్రియదేవుని బిడ్డ, ఆయన పునరుత్థానుడై లేచిన తర్వాత తన శిష్యుల దగ్గరకు వచ్చి మీకు సమాధానము కలుగునుగాక అంటాడు. ఆయన మేడగదిలో తన శిష్యుల దగ్గరకు వచ్చి మీకు సమాధానం కలుగునుగాక అంటాడు. ఆయన తోమా దగ్గరకు వచ్చి మీకు సమాధానము కలుగునుగాక అంటాడు. ఇక్కడ దేవుని దూతలు మాట్లాడుతున్నారు, ఇదిగో సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. అంటే ఆరాధనకు యోగ్యుడు ఆయన, ఆరాధనకు యోగ్యుడు ఆయన పరలోకములో స్తుతించబడుతున్నాడు. రాజయ్య ఉజ్జియా మృతి నొందిన సంవత్సరములో ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా పరలోకమును చూశాడు. పరలోకము తెరవబడి ఉండుట దేవుని దూతలు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్నా ఆ పరిశుద్ధమైన దేవుణ్ణి యెషయా నేను చూశాను అని మాట్లాడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పరలోకములో ఎన్ని ప్రియ దేవుని సర్వోన్నతమైన స్థలములలో దేవునికి స్తుతి. ఆయనకి ఇష్టమైన మనుషులకేమో ఈ భూమి మీద సమాధానము కలుగును గాక. ఈరోజు ఎవరండి సమాధానాన్ని మోసుకొచ్చేది? ఈరోజు ఎవరు సమాధాన సంబంధమైన సువార్తను తీసుకొచ్చేది? ఈరోజు సమాధానాన్ని ప్రకటించేది ఎవరు? ఎక్కడ చూసిన గొడవలు, అల్లర్లు, ప్రియ దేవుని బిడ్డలారా, విధ్వంసాలు, యుద్ధాలు, భయంకరమైన భూకంపాలు, వివిధ పరిస్థితులు ఎదురవుతున్న ఈ రోజుల్లో మనం ఉన్నాం. జాతి మీదకి జాతి, కులం మీదకి కులము, దేశం మీదకి దేశము, ప్రాంతం మీదకి ప్రాంతము, వర్గం మీదకి వర్గము. ప్రియ దేవుని బిడ్డలారా, కాళ్ళు దువ్వుతూ అహంకారపు రంకెలు వేస్తూ జాతుల మీద జాతులు ప్రియ దేవుని బిడ్డలారా వెళుతున్న ఈ రోజుల్లో ఆయన అంటున్న మాట, ఈ భూమి మీద ఆయన క్రిస్తులైన మనుషులకు సమాధాన పరుచుటకు ఆయన వచ్చాడు. దేవుని బిడ్డ, నా వ్యక్తిగత ప్రార్థనలో నేను అదే చేస్తున్నా. పాలస్తీనా దేశానికి, ఇశ్రాయేలు దేశానికి సమాధానము కలగాలని నా రెగ్యులర్ ప్రార్థన అదే. ప్రభువా, ఆ రెండు దేశాల సరిహద్దులలో సమాధానము కావాలి, సమాధానము కావాలి. దేవుని బిడ్డ, రాజుకు రాజుకు సమాధానము లేదు, మంత్రికి మంత్రికి సమాధానము లేదు, పార్టీలకు పార్టీలు సమాధానము లేదు, తల్లి బిడ్డకు సమాధానము లేదు, తండ్రి కుమారుడికి సమాధానము లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సొసైటీలో ఎక్కడ చూసినా సమాధానము, ప్రియ దేవుని బిడ్డలారా, సంబంధమైన వార్తలు వినబడని రోజుల్లో మనం ఉన్నాం. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన కార్యాన్ని ఆయన తలపెట్టిన వాడై ఉన్నాడు. అక్కడ మాట్లాడుతున్న మాట, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. అంటే అక్కడ స్తుతి ఉంది, అక్కడ ఆరాధన ఉంది, కానీ ఈ భూమి మీద మనుషులకు సమాధానం లేదు.
ఏ ఇద్దరు కలిసినా వారి మధ్యలో మూడో వ్యక్తి గురించి మాట్లాడేది అది వ్యతిరేక భావమే, కానీ సమాధాన సంబంధమైన వార్తలు వారు ఎప్పుడు కూడా మాట్లాడనే మాట్లాడరు. కానీ ప్రియదేవుని బిడ్డలారా, భూమి మీద ఆయనకిష్టులైన మనుషులకు సమాధానము కలుగునుగా. ఇంకా కిందకు వస్తే ఆ దూతలు ఆ,
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలో పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును
ఆ, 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 ఉమ్. వారు చూసి శిశువుని గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసి. ఎవరికి చెప్పారు వీళ్ళు? దేవుని దూతలు వచ్చారు, ఆయన సన్నిధి అక్కడ ఆవరించింది. కాపర్లు దాన్ని గ్రహించారు, కాపర్లు దాన్ని గ్రహించాడు. ఈయన సామాన్యుడు కాదు, దేవుడే. ఆమేన్. ఆయన ఎందుకు వచ్చాడు? సమాధానము లేని మనుషుల మధ్యలోనికి ఆయన సమాధానాన్ని ఇవ్వటానికి వచ్చిన వాడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ వార్తలు విన్నారు వాడు. ఈ వార్తలు వెళ్ళి కాపర్లు ఏం చెప్తున్నారంట? సమాధాన సంబంధమైన వార్తను ప్రచురము చేయటం మొదలు పెట్టారంట. క్రిస్మస్ ప్రియ దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించారు. ఆర్భాటముతో ప్రారంభించలేదు. బెలూన్స్ మధ్యలో క్రిస్మస్ ప్రారంభించలేదు. క్రిస్మస్ ట్రీతో క్రిస్మస్ ప్రారంభించలేదు. శాంటాక్లాస్ గిఫ్ట్లతో క్రిస్మస్ ప్రారంభించలేదు. ప్రియ దేవుని బిడ్డారా, ఇప్పుడున్న ఈ యొక్క వెలుగులతో, ఇప్పుడున్న ఈ కొత్త బట్టలతో, ఇప్పుడున్న ఈ పరిస్థితులు, ఇప్పుడున్న ఈ ఆర్భాటముతో క్రిస్మస్ ప్రారంభించలేదు. నవంబర్ నుంచి మొదలేసింది ప్రపంచం మొత్తం క్రిస్మస్ జరపటం. కానీ ఆ రోజు ఈ పరిస్థితులు లేవు. అశుభ్రమైన స్థలంలో యేసయ్య పడుకోబెట్టాడు. ఆ మాటలు చాలా జాగ్రత్తగా గమనించాడు. నేను సేవకు వచ్చిన కొత్తలో ఒక సహోదరి డెలివరీ అయిందంటే ప్రార్థన చేయడానికి నేను వెళ్ళాను. అయ్యగారు అక్కడే అన్నాను. వాడు శుభ్రంగా ఉండేవాడే, నన్ను రమ్మని పిలిచేవాడు, నేను అడుగు పెడితే ఆశీర్వాదం అని తలిసేవాడు. అనేక సార్లు నా నేను రాక కోసం ఎదురు చూసిన వాళ్ళు. కానీ ఇప్పుడు వెళ్తే అయ్యగారు ఆగండి, చంటి పిల్ల కదా ఇంట్లో ఉంది, కొంచెం కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వస్తారా? దేవునికి మహిమ కలుగును. శ్రీదేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాను. నా యేసయ్య ఎక్కడున్నాడో తెలుసా? పశువుల పాకలో ఉన్నాడు. పశువుల పాకలో ఉన్నాడు. క్రిస్మస్ ఇలా లేదా రాత్రి కాపర్లు అక్కడికి వెళ్ళినప్పుడు చాలా అశుభ్రంగా అక్కడ ఉంది, అవకాశం లేని పరిస్థితులు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించారు. సమాధాన సంబంధమైన వార్తను ప్రచురం చేయడానికి దేవుని దూత ఈ లోకానికి వచ్చి చెప్పి వెళ్ళిపోయింది. ఎవరితో? కాపరితో చెప్పింది. కాపరి మౌనంగా లేడు. మేము ఏది తాకామో, ఏది చూసామో, మా హృదయంలో ఏది గోచరమైనదో అది చెప్పకుండా మేము ఉండలేము. ఆమె సమాధాన సంబంధమైన వార్తను వాళ్ళు ప్రచురము చేశారు అని. అదే కదా మనం పదిహేడు చదివాం. వారు ప్రచురము చేశారు. ఎందుకు యేసయ్య నీకు బయలుపరచబడ్డాడు అంటే, ఎందుకు ఈ ఉదయకాలం ఆయన ఈ క్రిస్మస్ ఆనందాన్ని మనకిచ్చాడు అంటే, ఈ ఆనందం చాలా మందికి లేదండి. కానీ నీకు ముందుగా ఎందుకు ఇచ్చాడంటే, నీవు బాధ్యతగా ఒక కాపరిగా ఇతరులకు ఈ సత్య సువార్తను ప్రచురము చేయటానికి ఇచ్చాడు. మత్తయి సువార్త రెండో అధ్యాయం పదవ వచనం చూడండి.
వారు ఆ నక్షత్రమును చూసి
వారు ఆ నక్షత్రమును చూసి ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించిరి. ఇంచుమించు రెండు సంవత్సరాల దగ్గర దగ్గరగా తూర్పు దేశపు జ్ఞానులు ఆ నక్షత్రమును చూసి దాన్ని వెంబడిస్తూ నడుచుకుంటూ వచ్చారు. నడుచుకుంటూ వచ్చి జ్ఞానులు యేసు ప్రభువును కలుసుకున్న స్థలము ఇల్లు అయ్యును. అంటే సుమారుగా సంవత్సరంన్నర పైన రెండు సంవత్సరాల లోపు యేసయ్యను అక్కడ కలుసుకున్నారు. దానికి ఆధారం ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, హేరోదు రెండు సంవత్సరాల లోపు మగ పిల్లల్ని చంపేయమని ఆజ్ఞ ఇవ్వటమే ఆధారమైన. జ్ఞానులంటే సామాన్యులు కాదండి వీళ్ళు. యేసు ప్రభువుని వెతకడానికి వచ్చిన వాళ్ళు ప్రియ దేవుని బిడ్డలారా సామాన్యులు కాదు, ఖగోళ శాస్త్రజ్ఞులు. అంటే ఆకాశంలో మార్పులను క్షుణ్ణంగా కనిపెట్టి ఏది జరగబోతుందో చెప్పే మేధావులు వీళ్ళు. ముగ్గురు బయలుదేరారు. ముగ్గురు బయలుదేరి ఆమె హల్లెలూయా ఎక్కడికి వచ్చారో తెలుసా? రెండు సంవత్సరాలు వాళ్ళు ప్రయాణం చేసి యేసయ్య ఉన్న ఆమె ఇంట్లోనికి ప్రవేశించారు. ఆమె ఇప్పుడు వాళ్ళు ఏం తెచ్చారో చెప్పి ముగిస్తా నేను. ఏమేం తెచ్చారు?
ఆయనను పూజించి
ఆయనను పూజించిరి, తన పెట్టెలను విప్పారు.
పెట్టెలను విప్పి బంగారమును.
చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ ముగ్గురు కూడబలుక్కోలేదు, ఒక ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాదు. కానీ ఒక వ్యక్తిని కలవటానికి వెళుతున్నాము, ఆయనకి ఏదైనా తీసుకొని వెళ్ళాలని ముగ్గురు మూడు పెట్టెలు తీసుకొచ్చారంట. ఏమేం తీసుకొచ్చారు చూడమ్మా.
ఒకడు బంగారము తీసుకొని వచ్చాడు. బంగారము పరిశుద్ధతకు గుర్తు. ప్రియ దేవుని బిడ్డలారా, బంగారము రాజరికానికి గుర్తు, బంగారము రాజుకు గుర్తు. ఒక వ్యక్తి ఏం తీసుకొచ్చాడు? బంగారం తీసుకొచ్చాడు. రెండో అతను సాంబ్రాణి తీసుకొచ్చాడు. అంటే ఆయన యాజకుడు, మనుషులకు దేవునికి మధ్యలో గోసాడు యాజకత్వం చేసే దేవాలయంలో ఉండే యాజకుడు. మూడోది బోళమును. బోళము అంటే సేవకు గుర్తు, దాన్ని సేవకు వాడతారు ప్రియ దేవుని బిడ్డలారా. బోళము. మూడో వ్యక్తి ఏం తీసుకొచ్చాడు? బోళమును తీసుకొచ్చాడు. మొదటి వ్యక్తి బంగారం తీసుకొని వచ్చాడు, ఆయన రాజు అని గుర్తుగా పరిశుద్ధాత్మ దేవుడు అతనికి బయలుపరిచాడు. రెండో వ్యక్తి సాంబ్రాణి తీసుకొచ్చాడు, ఆయన యాజకుడుగా బయలుపరచబడ్డాడు. మూడోది బోళము తెచ్చాడు, ఆయన సేవ చేయటానికి వచ్చాడు. చేయించుకోవటానికి రాలేదండి. ఆమేన్, హల్లెలూయా. చేయించుకోవటానికి రాలా. అశుభ్రంతో చేపలు బట్టి ఏ మాత్రం శుభ్రం లేని పేతురు కాళ్ళను కడిగినవా సేవకుడు నా యేసయ్య. ఆది కాండంలోనికి వెళితే మెల్కీసెదెకు అతడు షాలేముకు రాజు. తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు, వంశావళి లేనివాడు, తనకు తానుగా వచ్చినవాడు మెల్కీసెదెకు. అతడు పుట్టుకతోనే రాజు, అతడు పుట్టుకతోనే యాజకుడు, అతడు పుట్టుకతోనే సేవకుడు. అదే క్రమంలో వచ్చిన వాడు ఆరు వేల సంవత్సరాల తర్వాత యేసయ్య అయి ఉన్నాడు. ఆయన సాంబ్రాణిని, బోళమును, బంగారాన్ని తీసుకొచ్చి జ్ఞానులానికి ఇచ్చారు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, యేసయ్య రాజుగా రాబోతున్నాడు. అప్పుడు ఆయనకు అర్థమైంది, నీ పాపానికి విమోచనగా ఆయన దేవాలయములో నీ పక్షమున యాజకత్వం చేయబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, తొంభై తొమ్మిది గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే తొంభై తొమ్మిదిని విడిచిపెట్టి ఒక్క గొర్రెను వెతికి దాన్ని భుజాల మీద వేసుకొని వచ్చి కాపాడిన గుడ్ షెపర్డ్ నా యేసయ్య అయి ఉన్నాడు. ఆయన సేవ మొదలు, ఆయన యాజకత్వం మొదలు, ఆయన రాజుగా వచ్చాడు. పిలాతు అంటాడు, నువ్వు రాజువా? ఎస్, రాజునే. నా రాజ్యం ఈ లోకానికి సంబంధించింది. దేవుని బిడ్డ మెల్కీసెదెకు క్రమంలో వచ్చిన వాడు షాలేముకు రాజు మెల్కీసెదెకైతే ఈ లోకానికి రాజుగా యేసయ్య వచ్చాడు. యేసయ్యకు రెండు సంవత్సరాల లోపే ప్రియ దేవుని బిడ్డలారా సమాధానకర్తని కాపర్లకు ఆయన బయలుపరచబడ్డాడు. రెండు సంవత్సరాల లోపే ఆయన రాజని, ఆయన యాజకుడని, ఆయన సేవకుడని తూర్పు దేశపు ఖగోళ శాస్త్రజ్ఞులు తీసుకువచ్చిన కానుకను బట్టి ఆయన ఎవరో మనకు అర్థమైంది. ప్రియదేవుని బిడ్డ, ఆయన మానవాళి విమోచన కొరకు తను తాను రిక్తునిగా మార్చుకోవటం కోసం మరణముందునట్లుగా, సిలువ మరణమునందునట్లుగా ఆయన తనను తాను రిక్తునిగా మార్చుకున్నవాడు. ప్రియ దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. నేను సుదీర్ఘంగా మాట్లాడటానికి ఇష్టపడతలేదు. మీకు కొన్ని విషయాలు అర్థం కావాలి. పండుగ చేసుకుంటున్నాం, కొత్త బట్టలు ధరించాం, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమో చేసుకుంటాం, ఇవన్నీ మంచిది. కానీ నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇది సమాధాన సంబంధ సువార్త అయితే ఆమేన్, హల్లెలూయా. సమాధానం లేని వారు ఇంకా చాలా మంది లోకంలో ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన రాజు అయితే ఎవరిని చూస్తే వాడు రాజు అనుకొని ఆరాధన చేసేవాడు చాలా మంది ఉన్నారు. ఆ రాజుని గురించి తెలియదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సేవకుడైతే ఆమేన్, హల్లెలూయా, ఆయన సేవ చేయించుకోవటానికి రాలేదు, చెయ్యటానికి వచ్చాను. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాను. ఆ ఇంట్లో నేను వెతికితే, చదవటం అలవాటైన నాకు, నేను వెతికితే నాకు దొరికిన ఒకే ఒక్క బుక్ బైబిల్ అయింది. దేవునికి మహిమ కలుగును గాక. చదవటం అలవాటు ఉన్న నా జీవితానికి నేను చదవటం మొదలు పెట్టాను. బైబిల్ నా చరిత్రను మార్చింది. నేను ఎప్పుడైతే వాక్యాన్ని చదవటం మొదలు పెట్టానో నాలోకి సమాధానం వచ్చింది. నేను ఎప్పుడైతే వాక్యాన్ని చదవ చదవటం మొదలు పెట్టానో నా రోగాన్ని దేవుడు తీసివేశాడు. నేను ఎప్పుడైతే యేసయ్యను అంగీకరించానో నా జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చాడు. ఆ రోజు నా జీవితానికి అదొక క్రిస్మస్. ప్రియ దేవుని బిడ్డ, మీకు తెలుసా? ఆమేన్, హల్లెలూయా. ఈరోజు క్రిస్మస్ ఆనందం లేక ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. సమాధానం ఉందండి? ఏ ఇంట్లో సమాధానం ఉందండి? ఏ దేశంలో సమాధానం ఉందండి? ఏ కుటుంబంలో సమాధానం ఉందండి? ఎక్కడ సమాధానం ఉంది? కానీ నా యేసయ్య సమాధాన సంబంధమైన సువార్తను మోసుకొని వచ్చిన వాడు నా యేసయ్య. అద్భుతమైన ఆయన కృప నాకు దొరికింది, నాకు దొరికింది. ఆహా, ప్రియదేవుని బిడ్డ, ఆ ప్రభువు నాతో మాట్లాడాడు. ఆ రోజు నాకు క్రిస్మస్ ఒక నూతన జీవితాన్ని నా జీవితంలో ప్రవేశించింది. అప్పటి నుండి నా జీవిత చరిత్ర యేసయ్య తిరగరాసిన వాడై ఉన్నాడు. ఆశ లేని నా జీవితానికి ఆయన ఆశ అయ్యాడు. నేను దేవుని బిడ్డారా, దర్శనము లేని నా జీవితానికి ఆయన దర్శనం అయ్యాడు. ఆదరణ లేని నా జీవితానికి ఆదరణ అయ్యాడు. బలహీనంగా ఉన్న నా జీవితానికి ఆయన స్వస్థత అయ్యాడు. ఆయన రాజు, ఆయన యాజకుడు, ఆయన సేవకుడు. ప్రియ దేవుని బిడ్డ, నీకు సమస్య వస్తే దాన్ని రాజులాగా గద్దించరా. ఆమేన్, హల్లెలూయా. నువ్వేదైనా బలహీనం ఉంటే దేవుని పక్షంగా, నీ పక్షంగా దేవునితో దేవాలయంలో యాజకత్వం ఆయన విజ్ఞాపన చేయగలడు. మూడవది, గాయపడి నువ్వు ఉంటే నిన్ను భుజాల మీద మోయుటకు ఆయన శక్తి కలిగిన దేవుడై. ఆ దేవుడు నా జీవితంలోకి ఎప్పుడైతే ప్రవేశించాడో సమాధానం దొరికింది. ప్రియ దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. క్రిస్మస్ కొత్త బట్టలు కాదు, అలంకరణ కాదు. ఆ రోజు అలా స్టార్ట్ అవ్వలేదు క్రిస్మస్, సామాన్యంగా స్టార్ట్ అయింది. అసాధారణమైన కార్యాలు సామాన్యతలో నుంచి స్టార్ట్ అవుతాయి. ఆమేన్, హల్లెలూయా. నీ జీవితంలో నువ్వు సామాన్యంగా ఇప్పుడు ఉండొచ్చు, కానీ నువ్వు ప్రభువు వెంబడిస్తున్నావు కనుక నీ కుటుంబం అసాధారణమైన కార్యాలను నీ నీ పక్షంగా యేసయ్య చేయబోతున్నాడు. విశ్వాసంతో నిలబడదాం. అద్భుతాలు యేసయ్య మీ కుటుంబంలో చేస్తాడు. క్రిస్మస్ ఆనంద, సంతోష, సమాధానం మీ అందరికీ ఆయన అనుగ్రహించునుగాక. ప్రార్థన తలవంచండి. ప్రభువా, రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం చారిత్రక పురుషుడుగా ఈ లోకానికి వచ్చావు. దేవా, ఆర్భాటముతో రాజుగా రాలేదు, కానీ సామాన్యతలో నుంచి, ఒక పశువుల దొడ్డులో నుంచి నీవు బయటకు వచ్చావు. చరిత్ర నీ వైపు కన్నెత్తి చూసేలాగా మార్చుకున్నావు. ఈ క్రిస్మస్ ప్రతి వారి కుటుంబానికి సమాధానం రావాలి. యేసయ్య, మా దేశ సరిహద్దులలో సమాధానం ఉండాలి, ప్రపంచంలో సమాధానం ఉండాలి. ఇశ్రాయేలు, గాజా, పాలస్తీనా సరిహద్దులలో సమాధానం ఉండాలి. ప్రపంచ మానవాళి సమాధాన పరచుటకు శక్తి కలిగిన దేవుడు నాయన, కృపతోడుగా ఉంచండి. ఇక్కడున్న ప్రతి వారిని మీరు సమాధానపరచండి ప్రభువా. ఎవరైనా సమాధానం లేకుండా ఈ ఉదయం కూడా ఇక్కడికి వస్తే యేసయ్య, వారింటికి వెళ్ళి ఎవరితో విభేదించి వచ్చారో వారితో సమాధాన పడే కృపను దయచేయండి. సమాధాన పడటమే క్రిస్మస్, సమాధాన పడటమే క్రిస్మస్. అట్టి సమాధాన సమృద్ధిని మీరందరికీ మీరు ఇవ్వమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.